అందరికీ నమస్కారం అండి. కూతురుతో సహా భర్త ఇంటి నుంచి బయటకు వచ్చేసిన ఐశ్వర్యరాయ్ అట, అదేంటో తెలుసుకుందాము. బాలీవుడ్లో అందరూ ఇష్టపడే జంటల్లో ఐశ్వర్యరాయ్, abhishek bachchan ముందు వరుసలో ఉంటారు. రెండు వేల ఏడులో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జోడీ ప్రస్తుతం తమ వివాహ విషయంలో చాలా కఠినమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఇప్పటికే చాలాసార్లు రూమర్స్ వచ్చాయి. గత కొన్ని సంవత్సరాలుగా వారిద్దరూ విడిపోతున్నారని పలుమార్లు పుకార్లు వచ్చాయి. అయినప్పటికీ వారు దానిపై ఎప్పుడూ వ్యాఖ్యానించలేదు. తాజాగా ఐశ్వర్యరాయ్ గురించి బాలీవుడ్ సినిమా పలు కథనాలు ప్రచురిస్తుంది. అవి నిజమేనంటూ బలంగా చెబుతున్నాయి. ప్రస్తుతం ఐశ్వర్యరాయ్ తన కుమార్తె ఆరాధ్య బచ్చన్ తీసుకుని తన భర్త ఇంటి నుంచి బయటకు వచ్చేసినట్టు కథనాలు వస్తున్నాయి. భర్తతో చాలా కాలంగా విభేదాలు ఉండటంతో అవి ఇక భరించలేనని తన అమ్మగారింటికి చేరుకుందట. అత్తగారింట్లో ఆమె ఎదుర్కొన్న ఇబ్బందులను తల్లితో చెప్పుకుందట. ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ తన అత్తగారితో చాలా ఏళ్ళగా కనీసం మాటలు కూడా లేవని ఐశ్వర్య చెప్పినట్టు సమాచారం. ఇదే క్రమంలో భర్త అభిషేక్ బచ్చన్తో కూడా విభేదాలు రోజు రోజుకు పెరుగుతూ వచ్చాయని ఆమె చెప్పుకొచ్చారు. ఇలాంటి గొడవల మధ్య తన కూతుర్ని పెంచడం ఏమాత్రం కరెక్ట్ కాదని భావించే ఐశ్వర్య ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసినట్టు వార్తలు వస్తున్నాయి. కానీ వారిద్దరూ ఇప్పట్లో విడాకుల వరకు మాత్రం వెళ్లే పరిస్థితి లేదని ప్రముఖ ఆంగ్ల పత్రిక తన వెబ్సైట్లో పేర్కొంది. కానీ ఈ విషయంపై ఎలాంటి అధికార ప్రకటన వెలువడలేదు. కొద్ది రోజుల క్రితం ఐశ్వర్యరాయ్ తన యాభైవ పుట్టినరోజు వేడుకలు జరిగింది. ఆమె తన తల్లి కుమార్తెతో కలిసి ఆ వేడుకను జరుపుకున్నారు. ఆ సమయంలో ఆమె అత్తామామలు ఎవరు కూడా శుభాకాంక్షలు తెలపలేదట. అభిషేక్ కూడా చాలా సింపుల్గా రెండు ముక్కల్లో ఒక పోస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాకుండా ఎంతో ఇష్టంగా ఐశ్వర్య ఇచ్చిన ఉంగరాన్ని కూడా ప్రస్తుతం తను ధరించట్లేదట. దీంతో వారి అభిమానుల్లో కొంతమేరకు ఆందోళన అయితే మొదలవుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజమో ఏంటో తెలియదు, కానీ వాళ్ళిద్దరూ కూడా కలిసి ఉండాలనే మనందరం కోరుకుందాము. కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు హిట్టా ఫట్టా అన్నది తెలుసుకోవాలంటే నా ఛానల్ని cine prapancham న్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి రెండు రాష్ట్రాల్లో రిలీజ్ అయ్యే కలెక్షన్లు ఏ రోజుగా ఆ రోజు నాకు అందుతూ ఉంటాయి. ఆ సినిమా హిట్టా ఫట్టా అన్నది నాకు కరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది. మాకు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరో అయినా సరే నాకు సమానంగానే ఉంటారు. సినిమా కరెక్ట్గా ఎలా ఉందో అలాగే జెన్యున్ న్యూస్ చెప్తూ ఉంటాను. మీడియాలో పెయిడ్ ఛానల్స్ ఉన్నాయి. అంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు కూడా కొన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసి చాలా బాగా కలెక్ట్ చేస్తుందని చెప్పేసి డబ్బులు ఇచ్చి చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని నా ఛానల్లో నేను ఎంకరేజ్ చేయను. నా న్యూస్ అంతా జెన్యున్గానే ఉంటుంది. దయచేసి కొత్త వారు ఎవరో కూడా ఫిలిం ఇండస్ట్రీలో పెట్టుబడి వ్యవస్థకు అయితే మాత్రం రాబాకండి. ఇక్కడ సీనియర్లు డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. దయచేసి ఫిలిం ఇండస్ట్రీలోకి కొత్త వాళ్ళు ఎవరు కూడా రాకుండా ఉండడమే నాకు తెలిసిన మటుకు మంచిది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.